అండి, వార్డు హెల్త్ సెక్రటరీకి స్టేట్ నాయకత్వం వహిస్తున్నాను. ఇప్పుడైతే కీలకమైన రంగం వైద్య రంగం. ఆ వైద్య రంగాన్ని ఈ రోజు అనగతొక్కేస్తున్నారు. అసలు మహిళలు ఎక్కువగా ఉన్నారు. ఈ ఎఫ్ఆర్ఎస్ దీనివల్ల ఎమర్జెన్సీ కేసులు అవ్వచ్చు, ఐరిస్ కేసులు అవ్వచ్చు, ప్రెగ్నెన్సీ వాళ్ళకి తీసుకువెళ్ళాలి రవాణా సౌకర్యం ద్వారా ఒక వన్ జీరో ఎయిట్ లో వెళ్ళాలి అనుకుంటే ఈ మహిళా సిబ్బంది ఎన్ని ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు సచివాలయ వ్యవస్థకు చుట్టే మీరు ఎఫ్ఆర్ఎస్ ముడిపెట్టున్నారు అంటే ఇంకో ప్లేస్ లో వేయడం అవ్వదు. మేమేం చేస్తున్నామంటే ఈ ఎఫ్ఆర్ఎస్ కి అదనంగా ఇంకో ప్రత్యామ్నాయం ఇవ్వండి. ఈ మధ్య చూస్తే ఎన్హెచ్ఎం లో చేసిన సెకండ్ ఐఎన్ఎంస్ అవ్వచ్చు, చాలా విధిగా ఎన్ని కోతలు విధించారు. ఎంత అన్యాయం అండి అసలు. మేము ప్రశ్నించలేదనా? మేము ఏదైనా ఏ ఒక్క రోజైనా ఒక్క రోజు కానీ మేము కానీ ఎట్టి పరిస్థితుల్లో రిపోర్ట్లు రికార్డులు అన్ని ఆపేస్తే అంత సక్రమంగా ఎక్కడ పడితే అక్కడ పడి ఉండి ఉంటాయి. అదే పరిస్థితి మాలో తేనకండి, మాలో కోపాలు రానివ్వకండి. మేము పని చేస్తాం, మీ పనికి అనుకూలంగా మాకు అన్ని రకాలుగా సదుపాయం చేయండి. ఈ విధంగా ఎఫ్ఆర్ఎస్ చాలా మంది ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. అదే తొందరలో రావాలి యాటిట్యూడ్ యాటిట్యూడ్ అనేసి ఒక పెట్టి ఆ సచివాలయం చుట్టూ అవ్వచ్చు, లేకపోతే పిహెచ్సి చుట్టూ అవ్వచ్చు, ఇలాగ ఎన్నో రకాలుగా ఎఫ్ఆర్ఎస్ వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. నిన్న మొన్నటికి చూస్తే కొంత ఆ బాత్రూమ్ లో ఫోటోలు తీయాలని, ఇది చేయాలని టీచర్స్ కావచ్చు లేదా ఎన్హెచ్ఎం స్టాఫ్ కావచ్చు, ఇప్పుడు సచివాలయం చాలా ఇబ్బందులు పడుతున్నాం. అయితే ఈ రకంగా ఒకటే విషయం విన్నవించుకుంటున్నాము, స్టేట్ వైడ్ గా జిల్లా జిల్లాకి ప్రతి జిల్లాకి ఇదే ఇదే పరిస్థితి ఏర్పడింది. ఇదే కానీ సమస్య పరిష్కారం అయితే రానున్న రోజుల్లో ముందు ముందు పోరాటం చేయగలుగుతాం. పోరాటం ఏమి కొత్త కాదు. మేము సెకండ్ ఐఎన్ఎం గా రెండు వేల ఏడు నుంచి పనిచేస్తున్నాం. సెకండ్ ఐఎన్ఎంస్ ఉన్నారు, ఫస్ట్ ఐఎన్ఎంస్ ఉన్నారు, హెచ్వీలు ఉన్నారు, మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నారు. ఈ డిపార్ట్మెంట్ లో ఎఫ్ఆర్ఎస్ ప్రాబ్లం ఒకటి ఉంది కాబట్టి అది గవర్నమెంట్ ఏదో నిర్ణయం తీసుకొని తక్షణమే ఇచ్చేయాలి. లేదన్న పరిస్థితిలో ఉద్యోగులు ఏ విధంగా తిరగబడతారో, గవర్నమెంట్ మీద అధికార అధికారులు ఎంత ఒత్తిడి గురవుతారో చిన్న స్థాయి నుంచి మేము రిపోర్ట్స్ ఇస్తానండి. ఈ రోజు రికార్డులు రిపోర్ట్లు అయినా పై వారికి చెప్పుకున్నది ఒకే రోజు మేము కానీ ఆపినట్టయితే ఎంత దీనిగా ఉంటుందో ఈ అధికారులు అర్థం చేసుకుంటారని మీ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నామండి.
యూనియన్ ఏపీ హంస యూనియన్ నుంచి జిల్లా వైస్ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నాను. ఈ రోజు ఈ ధర్నా సందర్భంగా అన్ని యూనియన్లతో పాటు మా హంస యూనియన్ కూడా ముందంజలో ఉండి ఈ పోరాటాన్ని ముందు సాగిస్తూ ఈ ఎఫ్ఆర్ఎస్ గురించి ఎలాగైతే అందరూ నినాదాలతో మేము కూడా నినాదాలు చేస్తూ మెమోరాండం ఇవ్వాలనేసి మా జిల్లా ప్రెసిడెంట్ గారు, అలాగే జిల్లా వైస్ ప్రెసిడెంట్ గారు, అలా మండల ప్రెసిడెంట్ గారు అందరూ కూడా మేము కలిసికట్టుగా ఇక్కడికి వచ్చి ఈ మెమోరాండాన్ని మేము సమర్పించాలనుకుంటున్నాము. ప్రధాన అంశం ఏంటంటే ఎఫ్ఆర్ఎస్ రద్దు గురించి చేస్తున్నాము. ఇప్పటి వరకు చెప్పిన అంశాలు మూడు, ఎఫ్ఆర్ఎస్ మూడులోని మార్నింగ్ అంటే మార్నింగ్ పంచ్, మిడ్ పంచ్, తర్వాత అవుట్ పంచ్ ఉన్నాయి. ఈ మిడ్ పంచ్ అంటే ఫీల్డ్ వర్క్ లో ఉండేటప్పుడు ఈ మార్నింగ్ పంచ్ అయితే అవుతుంది, కానీ మిడ్ పంచ్ తర్వాత అవుట్ పంచ్ మాత్రం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే అక్కడక్కడ కూడా మనకి సిగ్నల్ ఉండని ప్లేసుల్లో ఉన్నాయి. అవుట్ పంచ్ వేసేటప్పుడు ప్రాబ్లం వల్ల ఈ ఎఫ్ఆర్ఎస్ కట్ అంటే మూడు పంచులు వేయాలి. ఒక పంచ్ మిస్ అయినా కానీ అది సిఎల్ మార్క్ చేస్తున్నారు. ఆ సిఎల్స్ ఒక మూడు నాలుగు అయితే ఒక మాకు శాలరీ, ఒక రోజు శాలరీ కట్ అవుతుంది.
వైద్య ఉద్యోగుల సంఘం, వైద్య శాఖలో ఎఫ్ఆర్ఎస్లు, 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 వైద్య శాఖలో ఎఫ్ఆర్ఎస్లు.
నమస్తేనండి, నా పేరు శెట్టి నాగరాజు, గిరిజన ప్రాంతం వైద్య ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ రోజు మేము చేస్తున్న ఈ ధర్నా గల ర్యాలీ గల కారణం ఏంటంటే, ఎఫ్ఆర్ఎస్ విధానాన్ని రద్దు చేయాలి, లేదంటే ఎఫ్ఆర్ఎస్ విధానం నుంచి ఫీల్డ్ సిబ్బందికి మినహాయింపవాలని చెప్పేసి మేము చేస్తున్న ఈ కార్యక్రమం. ఎందుకు ఇంత పటిష్టంగా మేము చేస్తున్నామంటే, ఎన్ఆర్హెచ్ఎం స్కీమ్ వాళ్ళకి గత నెల జీతాల్లో కోత విధించారు. ఇరవై రెండు వేలు జీతం రావాల్సింది కేవలం ఆరు వందలు, మూడు వందలు, నాలుగు వందల జీతాలు మాత్రమే పడ్డాయి. మేము చెప్పేది ఒకటే, ఎఫ్ఆర్ఎస్ విధానాన్ని మేము వ్యతిరేకించట్లేదు, కానీ ఎఫ్ఆర్ఎస్ విధానానికి ప్రత్యామ్నాయం ఉండాలి. గిరిజన ప్రాంతంలో రోడ్డు రవాణా సౌకర్యం లేదు, సిగ్నల్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. ఉదాహరణకి ఇక్కడ చింతల వీధి ఉంది, పాడేరు కానుకొని చింతల వీధి ఉంది. చింతల వీధి సచివాలయంలో వెళ్ళి ఎఫ్ఆర్ఎస్ చేద్దామంటే సిగ్నల్ లేకుండా ఉంది. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇవన్నీ ఏం పట్టించుకోకుండా, గిరిజన ప్రాంతంలో ఉన్న ప్రత్యేక వాతావరణ పరిస్థితులు ఇవన్నీ కూడా పట్టించుకోకుండా ఎఫ్ఆర్ఎస్ తో జీతాల్ని ముడిపెడుతుంది. ఈ ముడిపెట్టడం మూలంగా ఏమవుతుందంటే, మేము ఇన్ని ఇన్ని రోజులు అంటే నెల రోజులు మేము కష్టపడిన జీతాలన్నీ కూడా కట్ అయిపోయి రెండు వందలు మూడు వందల జీతాలు పడే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి మేము ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు విన్నవించుకున్నది ఒకటే, ఎఫ్ఆర్ఎస్ కి మేము ఫీల్డ్ సిబ్బంది ఎప్పుడు వ్యతిరేకం కాదు. మా దగ్గర నుంచి మీకు రిపోర్ట్స్ అన్ని వస్తున్నాయి, మేము చేసిన డ్యూటీలు అన్ని కూడా. కాబట్టి మాకు ఎఫ్ఆర్ఎస్ స్థానంలో వేరే ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయండి. ఎఫ్ఆర్ఎస్ తో జీతాల్ని ముడిపెట్టొద్దు. అలా ముడిపెడితే వచ్చే నెలకల్లా సుమారుగా వెయ్యి మంది ఉద్యోగస్తులకు జీతాలు ఆగిపోయే పరిస్థితులు వస్తున్నాయి. ఎందుకంటే ఎఫ్ఆర్ఎస్ విధానానికి ప్రభుత్వం తీసుకున్న సిగ్నల్ వ్యవస్థకి అసలు పొంతన లేకుండా ఉంది. ఒక గ్రామానికి సిగ్నల్ ఉంటే ఇంకో గ్రామంలో సిగ్నల్ ఉండట్లేదు. ఎఫ్ఆర్ఎస్ మూడు సార్లు వేయాలంటున్నారు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. మూడు సార్లు వేయాలంటే సిగ్నల్ ఉన్న చోట వచ్చి వేయాలి. ఒక గ్రామానికి ఒక గ్రామానికి చాలా దూరం ఉన్నాయి, ఐదు నుంచి పది కిలోమీటర్ల దూరం ఉన్నాయి. రోడ్డు సౌకర్యం లేదు, మేము ఎలా వేయాలి? కాబట్టి అధికారులు, ప్రభుత్వం దయచేసి దీని మీద దృష్టి పెట్టి ఎఫ్ఆర్ఎస్ విధానాన్ని రద్దు చేయాలి. ఫీల్డ్ స్టాఫ్కి ఎఫ్ఆర్ఎస్ నుంచి మినహాయింపు ఇవ్వాలి, లేదు ఎఫ్ఆర్ఎస్ వేయాలంటే అక్కడ ఉన్న టెక్నికల్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటాం. ఇవే కాకుండా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఉదాహరణకు సచివాలయ సిబ్బంది సచివాలయంలోనే వెళ్ళి ఎఫ్ఆర్ఎస్ చేయాలంటున్నారు, కానీ ఆ పరిస్థితి లేదు. సచివాలయంలో వెళ్ళి ఎఫ్ఆర్ఎస్ మళ్ళీ ఫీల్డ్కి వెళ్ళాలి, ఫీల్డ్ నుంచి వచ్చి మళ్ళీ సచివాలయంలో ఎఫ్ఆర్ఎస్ చేయాలి. ఇది సాధ్యం కాని పని గిరిజన ప్రాంతంలో. కాబట్టి దయచేసి ఎఫ్ఆర్ఎస్ నుంచి మాకు మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటాం.